సిద్దిపేట జిల్లా అంటే ఒక ఉద్యమాలకు పేరు పెట్టిన గడ్డ కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచి నాలుగు దిక్కుల నుంచి వచ్చేసినటువంటి సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరియు సోదరిమణులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పర్వత సతీష్ కుమార్. మాది జనగాం దగ్గర రఘునాథపల్లి మాది. మేము ఉండేది హైదరాబాద్లో జగద్గిరిగుట్టలో ఉంటాను. ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బత్తుల సిద్ధేశ్వర్ గారు దాదాపుగా ఒక 30-35 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాన్సెప్ట్ కోసం, ఈ యొక్క బీసీల రాజ్యాధికార విషయంగా అటువంటి బీసీ సోదరి సోదరులందరికీ కూడా మరియు పత్రికా విలేకరులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, నేను చిన్నప్పటి నుంచి మనం అందరం చూస్తుంటాం, ఈ ఊర్లే ఒక పెద్ద మనిషి ఉంటే ఆ పెద్ద మనిషికి ఆయన కిందనే పనిచేసే జీతగాళ్ళ టైపులా ఇవాళ రాజకీయ పార్టీల కింద మన బీసీలు జీతగాళ్ళ టైపులో పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బానిసత్వం పోవాలి అంటే మనం చేయాల్సిన ముఖ్య పని ఏంటంటే ఓటుని చైతన్యవంతం చేయాలి. ఓటర్స్ని మనం ఎవరైతే బీసీ ఓటర్లను బీసీ ఓటర్లు కనుక చైతన్యవంతులు కనుక చేస్తే ఓటు మార్పు, ఓటు చైతన్యం ద్వారానే రాజ్యాధికార దిశ వైపుగా చైతన్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క రానున్న స్థానిక సంస్థ ఎన్నికలు కనుక మనం ఖచ్చితంగా ఓటు చైతన్యవంతం చేసి బీసీలని బీసీ నిలబడే చోట్ల కనుక ఖచ్చితంగా మనం ఓటు వేపించి కనుక మన వాళ్ళని గెలిపించుకుంటే తప్ప ఈ ఎన్ని రోజులున్నా, ఎన్ని పార్టీలు మారినా, ఏ సంఘాలు పెట్టినా, ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా మన రాజ్యాధికారం అనేది మన చేతిలోకి వచ్చే పరిస్థితి ఉండదు. ఓటు చైతన్యం చేస్తే తప్ప. అదొకటి మనము ఫస్ట్ గుర్తుంచుకోవాలి. ఇక రెండోది అంటే హిందూ బీసీ మహాసభ. హిందూ బీసీ మహాసభ ఏర్పడ్డప్పటి నుంచి రాష్ట్రంలో బీసీ సంఘాలకు సంబంధించి దాదాపుగా ఒక 15-20 సంఘాలు పైనే ఉంటాయి బీసీ సంఘాలు. కానీ హిందూ బీసీ మహాసభ ఏర్పడిన తర్వాత గుర్తింపు రావడానికి కోసం బత్తుల సిద్ధేశ్వర్ గారు కానీ ఆయన కింద ఉన్న కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చాలా దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. దృఢ సంకల్పంతో ఎట్లా పనిచేస్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకు ఆ ఊరికి, ఆ జిల్లాకు, హైదరాబాద్కి పరిమితమైనవి తప్ప ఈ హిందూ బీసీ మహాసభ రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి నుంచి ప్రెస్ మీట్లకు సంబంధించి కానీ, పాదయాత్రలు కానీ, సైకిల్ యాత్ర, రిలే నిరాహార దీక్ష, సత్యాగ్రహ దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష హైదరాబాద్లో 14 రోజులు, ఢిల్లీలో దగ్గర 23 రోజులు, 22 రోజులు ఢిల్లీలో కూడా. అంటే ఈ రాష్ట్రంలో మనం కనుక కొంత బీసీ వాదాన్ని ఎత్తి చూపిన తర్వాత ఈ బీసీ సంఘాలు, ఈ బీసీలు అంతా ఒకటైతురు. ఈ అగ్రకుల నాయకుల ఇక ఈ ఆగడాలు జరిగేటట్టుగా లేదు అన్న ఉద్దేశంతో తూతు మంత్రంగానే ఈ యొక్క 42% రిజర్వేషన్ ఎన్నికల ఏదో మేనిఫెస్టోలో పెట్టిండో తూతు మంత్రంగానే కులజనగణన చేసిండ్రు. ఆ చేసినా కానీ ఆ ఇంత ముందుకున్న ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ ప్రభుత్వం బీసీ కులగణన చేసి కూడా అంటే సకల జనాల సర్వే చేసిండ్రు. ఆ చేసిన తర్వాత కూడా ఒకవేళ ఈ లెక్కలు కనుక బయట పెడితే ఈ బీసీలు మమ్మల్ని ఈ రాజ్యాధికారం నుంచి మమ్మల్ని కింద దింపేస్తారన్న ఉద్దేశంతో పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ లెక్కలను బయట పెట్టలేదు. సరే, పోయిన ఈ వచ్చిన గవర్నమెంట్ చేసి చూస్తా అంటే ఈ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, మొత్తం అసలు బీసీలే ఉన్నదానికంటే కూడా బీసీలే తక్కువ జనాభా చూపించింది, ఓసీలే జనాభా ఎక్కువ చూపించి ఇదొక రకంగా మనకు రిజర్వేషన్ల పరంగా కానీ లేకుంటే రాజకీయ పరంగా కానీ మన అణగదొక్కడానికి ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నినాదం ఈ హైదరాబాద్లో కాదు, మనం ఢిల్లీలో చేయాలి, ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష అంటే మనం రాస్తారోకునో లేకుంటే రైలు రోకునో ఢిల్లీలో పోయి చేస్తే మనం ఎవరు గుర్తుపట్టరు. కాబట్టి ఇది ఒకటే నినాదం అని ఒక నినాదం ఎంచుకొని బత్తుల సిద్ధేశ్వర్ గారు ఈ యొక్క టీం అందరూ దగ్గర దగ్గర ఒక 20 మందిని 15-20 రోజులుగా 10 రోజుల ముందు వెళ్ళి అక్కడ ఉన్న ప్రతినిధులతో అక్కడ ఉన్న ఓబీసీ నాయకులందరూ కలిసి వాళ్ళందరూ ఒక దగ్గర ఒక స్టేజ్ మీకు తీసుకొచ్చి వాళ్ళకన్నా నేను ఇక్కడ బీసీల కోసం ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నా, మీ అందరి మద్దతు కావాలి మాకు అని అక్కడ ఉన్న ఢిల్లీలో ఉన్నటువంటి ఈ చుట్టూ పరిసర ఢిల్లీకి చుట్టూ పరిసర రాష్ట్రాలు అందరినీ కూడా కలుపుకొని ఆ యొక్క రిలే నిరాహార దీక్షతో పాటుగా ఏవైతే ప్రోగ్రామ్ చేసినా అవన్నీ వాళ్ళకి చూపించి ఈ రకంగా చెప్తే ఓకే ఇది సరైన సబ్జెక్టే, మేమందరం కూడా మద్దతు తెలుపుతామని అక్కడ ఉన్న ఆటో యూనియన్ వాళ్ళకి సంబంధించిన కానీ ఓబీసీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి మద్దతు తెలిపి రోజు ఒక్కరుగా ఏ రోజు కాకుండా రోజు ఒక్కరుగా చేసినాం. ఆ రకంగా అక్కడ మమ్మల్ని మేము అందరము ధర్నా పెట్టి ఆ ధర్నా నుంచి మమ్మల్ని తీసుకుపోయి నేరేళ్ళ పోలీస్ స్టేషన్ దగ్గర మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకుపోయి అక్కడ పెట్టడం జరిగింది. ఆ రాత్రి మేము ఇద్దరే ఉన్నాం, మీతో ఎందుకంటే అందరం కూర్చుంటే అందరిని అరెస్ట్ చేస్తే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇద్దరే వెళ్ళినాం. ఒకరు ఉంటే కూడా బాగుండదు ఉద్దేశంతో అక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోయి రాత్రి 11-12 గంటలకు మమ్మల్ని వదిలితే అక్కడ నుంచి మళ్ళీ మెట్రో తీసుకొచ్చి ఆ దీక్షను అంటే జనరల్గా మేము ఎందుకంటే బత్తుల సిద్ధేశ్వరం మేము బాబామరులు అవుతాం కాబట్టి బాబా నేను ఒక్కరిని చేస్తా, మీరు ఇక్కడ ఉన్న దాని ప్రకారం ప్రచారం అనేది ఖచ్చితంగా మనం హైదరాబాద్లో మనకు తెలిసిన విలేకరులు కానీ లేకుంటే మనకు సంబంధించిన బంధువులు కానీ ఉంటారు కాబట్టి అక్కడ ప్రెస్ కవర్ అవుతుంది, కానీ ఇక్కడ ప్రెస్ కవర్ కాదు. కాబట్టి ఎవరో ఒకరు మన వాళ్ళు ఉండాలి, దాన్ని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో నేను ఊరుకున్నా. ఇక నేను అదే తరుణంలో మొత్తం పేపర్ వాళ్ళని కానీ అక్కడ ఉన్న మన బీసీ సంఘాలకు సంబంధించిన నాయకులను కానీ ఎంపీలను కానీ ఫోన్ చేసి పరామర్శించడానికి రండి మేము దీక్ష కూర్చున్నాం అనే ఉద్దేశం చెప్తే ఒక్క బీసీ ఎంపీ కూడా రాజ్యసభ సభ్యులు కానీ ఎంపీ పార్లమెంట్ సభ్యులు కానీ ఒక్కరు కూడా వచ్చిన లేడు. ఆడ ఆ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే వాళ్ళ 42% రిజర్వేషన్ ఇస్తుందో మా దగ్గర ఏం లేదు, మేము కులగణన చేసి పంపించడం కానీ ఢిల్లీ చేస్తలేని ఉద్దేశంతో తూతు మంత్రంగానే మేము దీక్ష కూర్చున్న తెల్లారి రోజే ఆ తూతు మంత్రంగానే బీసీ కాన్సెప్ట్ పెట్టుకొని రేవంత్ రెడ్డి వచ్చి అక్కడ మీటింగ్ పెట్టి అంతంత మాత్రం జరిగింది తప్ప మమ్మల్ని చూసి నవ్వుకుంటూ వేరు. ఈ మీరు దీక్ష చేసినంత మాత్రాన ఇది అయ్యేదా పోయేదా, ఇది అయితే దేశవ్యాప్తంగా మొత్తంగా కుల జనగణన జరుగుతుందా అన్న ఉద్దేశం అనుకుంటూ నవ్వుకుంటూ హేళన చేసుకుంటూ పోయారు. ఆ హేళన చేసినోనికి మొన్న మోడీ గారు ఏదైతే ప్రెస్ మీట్ ఖచ్చితంగా మేము దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చూసినావా, అప్పుడు వాళ్ళకు చెంపపెట్టులాగా మారిపోయింది. అప్పుడు అనిపించింది, ఈ సిద్ధేశ్వరు ఎందుకు చేసిండు, ఈ సిద్ధేశ్వరు చేసిన మా ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష ఉందో ఈయన పూనుకున్న ఏదైతే దేశవ్యాప్తంగా కుల జనగణన జరగాలి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తామన్న తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా తీసుకుంది, ఈ దీక్షలు ధర్నాలు ఆమరణ నిరాహార దీక్షలు చేయడం వల్లనే తెలంగాణ గవర్నమెంట్ 42% రిజర్వేషన్ బీసీల కులగణన చేస్తామని తీసుకుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ బత్తుల సిద్ధేశ్వర్ చేసిన ఆమరణ నిరాహార దీక్షతోనే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేయలే, ఈయన చేసిన ఆమరణ నిరాహార దీక్షతోనే అక్కడ కూడా పార్లమెంట్ నుంచి కూడా కేంద్రంలో కూడా బిల్లు పాస్ చేస్తాం, ఖచ్చితంగా బిల్లు పెట్టి మేము దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని ప్రకటన వచ్చింది. ఈ ప్రకటన వచ్చినందుకు సంతోషించాలా, లేకుంటే స్థానిక సంస్థలలో మనకి ఏదైతే 42% రిజర్వేషన్ అంటారో ఆ ప్రకటించి వచ్చిన తర్వాత కూడా మనం చూసినట్టయితే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులలో బీసీలు తక్కువనే ఉన్నారు, చైర్మన్లు మన వాళ్ళు తక్కువనే ఉన్నారు. లాస్ట్కు రేపు పొద్దున మొన్న ఇచ్చిన ఉద్యోగాలలో కూడా బీసీలు మన వాళ్ళు తక్కువనే ఉన్నారు. రేపు పొద్దున స్థానిక సంస్థలు వచ్చే రిజర్వేషన్లో కూడా ఏదో తూతు మంత్రంగానే ఇచ్చేటట్టు కనబడుతుంది తప్ప మనకు క్లియర్గా మన 42% ప్రకారం మనకు బీసీలకు టికెట్ వచ్చే అవకాశం లేవు. కాబట్టి ఇప్పటి నుంచే ఈ రకమైన అంటే ఎప్పుడు మనం హైదరాబాద్లోనే ఎక్కువ మీటింగ్లు పెడతాం, ఇక్కడ జిల్లాల మీటింగ్లు పెట్టలేదు. కాబట్టి మీరు ఎవరైతే మన మండలాల్లో మన జిల్లా పరిధిలో ఉన్నటువంటి మండల కేంద్రాలలో కానీ లేకుంటే తాలూకా కేంద్రాలు ఇక్కడ తాలూకా లేవు, ఆ కేంద్రాలు ఉన్నటువంటి మన బీసీ సోదరులు ఎవరైనా సరే హిందూ బీసీ మహాసభ తరఫున లేకుంటే బీసీ జేఏసీ ఆజాదీ తరఫున ఎవరైనా పని చేసేందుకు ముందుకు వస్తే వాళ్ళందరినీ మేము ప్రోత్సహిస్తాం. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ గుర్తింపు వాళ్ళకు గుర్తింపు వచ్చే విధంగా కూడా వాళ్ళ గుర్తింపు తెప్పిస్తామనే ఉద్దేశంతో మీ అందరికీ చెప్పుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి రేణుకా గారికి మరియు నందు గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి బీసీ సోదరులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.